నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. megastar chiranjeevi గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నన్ని రోజులు ఆయన పేరు చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతుందని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. ఒక్కడిగా ఇండస్ట్రీకి వచ్చి తనకంటూ ఒక సమూహాన్ని ఏర్పాటు చేసుకున్న ఒకే ఒక్కడు chiranjeevi. ఇప్పటికీ కూడా ఆయన నుంచి ఒక సినిమా వస్తుంది అంటే ప్రేక్షకుల్లో విపరీతమైన అటెన్షన్ అయితే క్రియేట్ అవుతుంది. కాబట్టి ఆయన చేసే ప్రతి సినిమా కూడా ప్రేక్షకుల్ని, తన అభిమానుల్ని దృష్టిలో ఉంచుకుని ఎవరిని నిరాశపరచకూడదనే ఉద్దేశంతోనే కథను రెడీ చేయించుకుని సినిమా చేస్తూ ఉంటాడు. నిజానికి chiranjeevi అంటే ప్రతి ఒక్కరికి విపరీతమైన ఇష్టం ఉంటుంది. ఏ హీరో అభిమాని అయినా కూడా chiranjeevi వ్యక్తిత్వానికి కానీ ఆయన నటనకు కానీ అభిమానులుగా మారక తప్పదు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆయన వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంబర అనే సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత మరికొంతమంది డైరెక్టర్లతో సినిమా చేయడానికి ప్రణాళికలను రూపొందిస్తున్నాడు. అయితే chiranjeevi సినిమా సెలక్షన్లో చాలా వరకు రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నాడు అంటూ చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఏజ్లో కూడా chiranjeevi కమర్షియల్ సినిమాలు చేయడం అవసరమా? ఎప్పటికైనా ప్రయోగాత్మక సినిమాలు చేయొచ్చు కదా అంటూ విపరీతమైన కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిజానికి వాళ్ళందరూ చెప్పింది కరెక్టే. chiranjeevi ఎక్స్పెరిమెంటల్ సినిమాలు చేయొచ్చు. ఇక ఆయన కూడా నేను ఎప్పుడూ ఎక్స్పెరిమెంటల్ సినిమాలు చేయను అని చెప్పలేదే. ఒక కొత్త సబ్జెక్టు తన దగ్గరకు వస్తే సినిమా చేయడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. కానీ ఆయన చేసిన సినిమాలు అవి కూడా ఆశించిన విజయాన్ని అందించలేదు. ఆయన అలాంటి సినిమాలను చేయకుండా కమర్షియల్ సినిమాలైతే సగటు ప్రేక్షకుడికి నచ్చే విధంగా ఉంటాయి. అలాగే ప్రొడ్యూసర్ కూడా సేఫ్ జోన్లో ఉంటాడనే ఉద్దేశంతోనే ఆయన కమర్షియల్ సినిమాలను చేస్తున్నాడు. నిజానికి ఆయన కెరియర్లో ఆపద్బాంధవుడు, రుద్రవీణ, మృగరాజు లాంటి సినిమాలు ఆయన ఇమేజ్కి తగ్గ సినిమాలు కాదు. ఆయన కూడా రొటీన్ సినిమాలకు భిన్నంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ సినిమాలను చేశాడు. దీనివల్ల chiranjeeviకి ఇమేజ్ పరంగా కొంతవరకు డ్యామేజ్ అయితే ప్రొడ్యూసర్స్కి మాత్రం చాలా వరకు డ్యామేజ్ అయిందనే చెప్పాలి. ఇక వేరే హీరోలు ప్రయోగాత్మకమైన సినిమాలు చేసినా కూడా అది చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. కానీ ఒక chiranjeevi మాత్రం ప్రయోగాత్మకమైన సినిమా చేయాలంటే దానికి బడ్జెట్ కూడా చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ఈ సమయంలో ఆ సినిమాలు ప్రేక్షకుడిని మెప్పించకపోతే ఆయన ఇమేజ్ తగ్గడం ఒక ఎత్తు అయితే ప్రొడ్యూసర్లు విపరీతంగా నష్టాలకు గురి కావాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.